ఒక వాగులాగుల్లా పెన్నా నది గేట్ ఎత్తితే ఏ విధంగా వెళ్తాయో ఆ విధంగా వెళ్తూ ఉన్నాయి. రేడియేటర్ అదంతా మునిగిపోయిందంట. చాలా వరకు ఎలా తగ్గలేక ఇప్పుడు కొంచెం బయటపడి ఉంది. చూడొచ్చు ఎంత బీభత్సం సృష్టించిందో. ఉన్నట్టుగుండి హఠాత్తుగా అందరూ అనుకున్నారు ఇంకా లేవు వానలు, వానలు పడవలే అని అనుకున్నారు అందరూ. కాకుంటే ఇక్కడ చూస్తే చూడు ఎంత దారుణంగా ఉందో రోడ్డు. ఇంకా వానలు ఉన్నాయని చెప్తున్నారు. చూడాలి. ఆ మెంటల్ తుఫాను, మెంటల్ అంటే దానికి అది అటు ఇటు తిరుగుతూ ఉందంట పిచ్చి పట్టిన దానిలాగా. అలా అది వెళ్తే బాగుండు, ఇంతటితో ముగించుకుంటే చాలు. మా చెరువులు అన్నీ కూడా నిండిపోయినాయి, ఫుల్ అయిపోయినాయి. ఇంక చాలు, దానికి దండం పెడుతున్నాం. ఇంక మళ్ళీ మా ఊరు సైడ్ రాకుంటుంటే చాలని నేను అనుకుంటున్నానండి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న రాత్రి వచ్చిన వర్షానికి మా ఊర్లో ఎలా ఉంది మా ఊరు పరిస్థితి అనేది వీడియో అయితే షూట్ చేస్తానండి. వీడియో చూసేయండి. కొత్తగా మా వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది మేము ఉంటున్న వీధి. ఇదిగో అక్కడే కదా మన ఇల్లు వచ్చి అక్కడండి. ఈ ఇల్లు చూడండి ఎట్ట పడిపోయిందో వానికి. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడ వేరే ఇంట్లోకైతే షిఫ్ట్ అయిపోయారు అనమాట. ఇలా పడిపోయిందండి పూరిల్లు. ఈ పడిపోయిన ఇల్లును చూస్తుంటే మా పాత గుడిసె అయితే నాకు బాగా గుర్తొస్తుందండి. ఆ చెరువు నీళ్ళు ఎక్కడి దాకా వచ్చాయి చూడండి. రాత్రి అయితే వాన అయితే పడలేదండి. మొన్న రాత్రి పడిన వాన రాత్రి పడి ఉంటే ఖచ్చితంగా చెరువు నీళ్ళు అన్నీ మా ఇంటికైతే వచ్చేసిండు. మా ఇల్లు అక్కడే కదా, పక్కనే మా ఇల్లు కూడా. మా ఇంటికాడికైతే వచ్చేసిండు. ఆ ఇంట్లో మా ఇంట్లో చేరే చేపలు అయితే పట్టుండే వాళ్ళమే. రాత్రి వర్షం పడలేదు, చాలా మేలైంది. మొన్న రాత్రి పడ్డ వర్షం చాలా డేంజర్గా పడిందండి. ఇప్పుడు పొలాలు వెళ్ళి చూద్దాము. రైతులు అసలు మా వాళ్ళైతే మొత్తం నాట్లు వేసేసారు. నాట్లు వేసిన తర్వాత వర్షం రావటం అనేది మొదలుపెట్టింది. అంతకుముందు నాట్లు వేసే ముందు అయితే వాన అయితే పడలేదు. నాట్లు అయితే ఎప్పుడైతే వేసేసారు మొత్తం పొలం అంతా మాగాని మొత్తం వేసేసారండి. ఇప్పుడు వర్షం రావటం అసలు ఎంత నష్టం జరిగి ఉంటుందో తెలియదు. వరదంతా పోయిన తర్వాత తెలుస్తుందండి ఎవరు పొలాలు ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడైతే పొలాల మధ్య నీళ్ళు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు పొలాలు చూపిస్తాను. మా ఊరు నుంచి బయట ఊరికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఈ దేశాలల్లో కావచ్చు, హైదరాబాదు, విజయవాడ, ఇట్లా దూరం ప్రాంతానికి వెళ్ళి సెటిల్ అయి ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు మా చూడండి మన ఊరు పొలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో నేను చూపిస్తాను. వీడియోలో చూసేయండి.
ఏంది ఎవరిలో
నారా చేసినందుకు.
నారతేశ్వరా? ఫ్రెండ్స్, ఇది మా ఇంటికి పక్కన ఉన్న చెరువు అండి. దీన్ని కోన చెరువు అంటాం మేము. ఈ చెరువు అయితే పొల్లి పారుతుంది. అది వచ్చి ఎల్లతూం అండి. ఎల్లతూం అయితే ఫుల్ అయిపోయింది. చూడొచ్చు ఏ విధంగా నీళ్ళు వరద వరద నీళ్ళు అనేది ఏ విధంగా వస్తుందో. ఈ వరద నీళ్ళంతా నేరుగా పంట పొలాల మీదకైతే వెళ్తుందండి. మాకు సరైన కాలువ లేదనమాట. మాగాణిలో ఈ వరద నీళ్ళని తట్టుకున్నంత సరైన కాలువ అయితే లేదు. అన్ని చిన్న చిన్న పంట పొలాల కాలువలే ఉండేది. ఈ ఆ కాలువలు పట్టు పొల్లి ఖచ్చితంగా పొలాలకైతే నీళ్ళైతే వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ చూసినట్టయితే అది చూపి చెరువు. ఇది చెరువు అనుకుంటారేమో, చెరువు కాదండి. ఆ రెండు రోజుల క్రితం నారా తీసిన ఒక కయ్య. ఇదిగో పిండి కూడా చల్లి అక్కడే అది పెట్టున్నారు. ఇదంతా కయ్య అండి. ఈ నీళ్ళన్నీ ఎప్పటికి ఎండుతాయో, మోటార్ పెట్టైనా కొట్టుకోవాలి వీళ్ళు. మొత్తం వరి అనేది నీటిలో ఉంది. ఇంకా కొంచెం కట్టెక్కి ఆ చెరువుని చూ చూపిస్తానండి. అలాగే పొలాలు కూడా దగ్గరికి వెళ్ళి పొలాలు ఎలా ఉన్నాయి అనేది కూడా పొలాలు కూడా చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇది ఈ చెరువు వచ్చి కాన్ చెరువు, కోన చెరువు అని పిలుస్తామండి మేము ఇది. చూడండి ఫ్రెండ్స్, చెరువు అనేది ఎంత ఫుల్గా ఉందో. మొన్నటికి ఈ రోజుటికి చాలా మార్పు ఉందండి. మనం మొన్నటి వీడియోలో చూసినట్టయితే అక్కడ ఒక్క మెట్టు మాత్రమే కనిపిస్తుంది, రెండో మెట్టు కనిపించలేదు. ఇప్పుడు రెండో మెట్టు కూడా కనిపిస్తుంది. అంటే నీళ్లు చాలా వరకు తగ్గాయి అన్నమాట. పొలాలు మొన్న వేసారు ఇది నాటు. ఈ కాలువ అంటే ఎల్లో కాలువ లేక ఈ కాలువ చిన్నది అవటం వల్ల ఆ నీళ్ళు ఆడ గండిపడి పొలంలోకి వెళ్ళిపోయాయి. ఫ్రెండ్స్, ఇది నిన్నటికి ఇప్పటికైతే చాలా మార్పు వచ్చిందండి. నిన్నైతే ఇక్కడ వరకు నేను నీళ్ళు, ఇవన్నీ పొలాలు, ఇందులో నాటు వేస్తున్నారు. కానీ నీళ్ళన్నీ ఎప్పుడు తగ్గాలి, అది ఎప్పుడు బయటపడాలి.
కనిపించేదంతా అదేనండి. అక్కడైతే ఆ పొల ఆ కైలల్లో తెచ్చంటే మేము కైలు అంటాము. ఆ పొలాలలో నాటైతే వేయలేదు. నారుగై అనేది మీరు చూడొచ్చు. నారుగై అంటే ఆకుమడి అండి. ఆ పచ్చగా కనిపించేది ఆకుమడి. అందులో ఇంకైతే నాటైతే వేయలేదు, అలాగే ఉంది ఆకుమడి. ఇవి వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ కైలు. ఇది చూడండి, ఒక చెరువు నెట్టు ఉంది. ఇదైతే నాటైతే వేసేసారండి, నాటు వేసేస్తున్నారు. అక్కడక్కడ కొంగలు వాలుకుంటా జెండాలు నాటున్నారు. ఇది మాత్రం చెరువు నెట్టుంది ఇటుపక్క. ఇక్కడ కూడా నాటేస్తున్నారు. ఈ ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చి మా వాళ్ళు చౌటాకుల అని చౌ చౌటాకుల ఇది అంటారు ఈ ఏరియాని, ఆ ప్రాంతం అనమాట. కలుజు కింద ఆ కలుజు వరద నీళ్ళన్నీ ఈ పొలాల్లోనే పడతాయి. ఇవన్నీ మా వాళ్ళ కైలేను. మొత్తం నాటేసేస్తున్నారండి. మన దగ్గర డ్రోన్ కానీ ఉంటే పైకి మొత్తం పొలాలని ఏ విధంగా ఉన్నాయి అనేది చూపించినవాడిని. అయిన వరకు వీలైనంత వరకు నా కళ్ళకి కనిపించినటువన్నీ నేను చూపిస్తాను మీకు, చూడండి. చెరువు ఎల్లో నీళ్ళు, అక్కడి నుంచి పొల్లి వచ్చిన నీళ్ళు, ఆ చెరువు నుంచి పొల్లి వచ్చిన నీళ్ళు ఇలాగా ఇలా పొలాలలో పడి, ఇది కాలువ గట్టండి. ఈ కాలువ గట్టు ఉండటం వల్ల ఆ నీళ్ళు అనేటివి, ఇది చూడండి ఒక ఏరు లాగుంది. కొనావారికి పంట పొలాల మీద ఏ విధంగా ఉందో చూడండి. ఈ పారుదల పొలాలన్నీ కోలుకునే చాలా కష్టం అండి. ఇదే విధంగా కంటిన్యూ అయితే త్వరగా వీలైనంత త్వరగా నీళ్ళు తగ్గిపోతే బాగుండు. అక్కడ వరకు రోడ్డు వరకు, అక్కడ గొలుగుముడికి వెళ్ళే రోడ్డు అది, అక్కడ వరకు ఒక వాగులాగా ఒక నదిలాగా వెళ్తున్నాయి ఈ కాలువలన్నీ. ఈ నీళ్ళన్నీ ఒక వాగులాగుల్లా పెన్నా నది గేట్ ఎత్తితే ఏ విధంగా వెళ్తాయో ఆ విధంగా వెళ్తూ ఉన్నాయి. ఈ పొలాలకేమో అంత లేదండి, పొలాలన్నీ అయితే కొంచెం పర్వాలేదు, బెటర్గా ఉన్నాయి. వీటిని ఏం చేయలేరు, వీటిని ఏం చేయలేరు. ఎల్లో తగ్గిన దాకా వీళ్ళైతే ఏం చేయలేరు, ఇంక నట్టే ఉండేయటం అంతే. ఎంత దారుణంగా ఎంత ఘోరంగా ఉండే చూడండి. ఏరియాలో గొట్టుకుంటా అనమాట. చూడండి పొలాలు, ఇది ఒక నిజంగానే గుంటలాగే ఉందండి, ఒక చెరువు లాగుంది ఇది, చిన్నపాటి చెరువులాగా. అవన్నీ పొలాలేనండి. ఇదైతే ఇంకా వేయలేదు, ఇది ఇంకా నాటైతే వేయలేదు అనమాట. అవతలంతా వేసేస్తున్నారు నాటు. ఓయ్ టొంకే టొంకే ఏరు నీ బిడ్డలా?
అప్పుడు నరసానికి
దాని బిడ్డలు ఆడున్నాయి, ఆడుంటాయి అంట. అదిగో రూమ్ దగ్గర ఉంటాయి దాని బిడ్డలు, ఆడుంటాయి అంట. ఏమో ఏడుస్తున్నావా? బాగా ఏడుస్తుంది. టాంకీ ఇక్కడ ఉంటుందండి. అక్కడ మీకు ఇందాక చూపించాను కదా రూము చెట్టు, అక్కడ ఉంటుంది టాంకీ. అక్కడ మనుషులు కూడా ఉన్నారు, వాళ్ళతో పాటు ఉంటుందన్నమాట. మరి బిడ్డలు ఎట్లున్నాయో మరి తెలియదు. ఫ్రెండ్స్, ఇక్కడ దారిలో వెళ్తుంటే చేప కనిపించింది. తోక తోక కనిపిస్తుంది,
కనిపిస్తుంది.
అది ఏం చేప అర్థం కావట్లేదు. గెండా బొచ్చ చూద్దాం పట్టి.
అడు అడు పక్కడికి కాగింది అది.
కాగండి ఫ్రెండ్స్, మేమేదో బొచ్చ అనుకున్నాము, చూసి కాగ్గండి. దీనికి అసలు మార్కెట్ కూడా లేదు ఇప్పుడు, మార్కెట్ కూడా లేదు కదా, పట్టుకోవటం ఎందుకు, వదిలేద్దాం. ఫ్రెండ్స్, మా ఊరు వాళ్ళైతే చాలా భయపడిపోయారండి. కా ఈ కాలువ చాలా డేంజర్ మాకు. ఈ కాలువ అనేది మా ఊరు మీదుగా వచ్చి అవతల ఉన్న చెరువుకైతే వెళ్తుందనమాట. అలాంటిది ఆ నైట్ ఈ కాలువ ఎక్కడ తెగి ఊర్లోకి నీళ్ళు వచ్చేస్తాయని చాలా భయపడ్డారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే ఈ కాలువ అనేది మా ఊరు దగ్గరికి నీళ్ళు ఎక్కువగా రాకుండా ముందే ఇక్కడ తెగిపోవటం జరిగింది. చూడొచ్చు ఏ విధంగా దారి మొత్తం నీళ్ళే, ఎన్ని నీళ్ళేనండి, ఎంత పొడుగునా అసలు చాలా అంటే చాలా ఘోరంగా పోయినాయి అంట నీళ్ళైతే ఇక్కడ. అప్పటికే ఇక్కడ రైతులు మరీ ఎక్కువ ఎల్లవైతే పొలాలు నాశనం అవుతాయని నీళ్ళని ఆపడానికి ఎంతో ప్రయత్నించి వాళ్ళకున్న గెడ్డంలోంచి గడ్డి తెచ్చి ఇక్కడైతే ఆపడానికి ట్రై చేశారు.
రోడ్డు మరీ దారుణంగా పాడైపోయింది. భారీ నీళ్ళు.
ఇక్కడ కానీ తెక్కుంటా కానీ నీళ్ళు కానీ పోకుండా కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మా కాలనీ మీద అయితే ఈ నీళ్ళు అనేటివి పడి ఉండేటివండి. అప్పటికే ఇక్కడ చూడండి ఎంత నష్టం జరిగిందో, పొలంలోకి మట్టి అంతా వెళ్ళి అసలు చాలా అంటే చాలా దారుణం అండి. ఇంకా కొంచెం ముందుకెళ్దాము, అక్కడ పరిస్థితి ఎలాగుందో చూపిస్తాను చూడండి. ఇదంతా నిన్నైతే భయంకరంగా వెళ్ళవండి. ఇదిగో ఇవన్నీ చూడొచ్చు మొత్తం.
భయంకరమైన వాన మరి ఇంకా కురుస్తూ ఉంది. అక్కడైతే ఒక ట్రాక్టర్ అయితే అలాగే ఎలవలైతే చిక్కుకొని చాలా వారికి మునిగిందంట, అది మునిగిపోయిందంట ట్రాక్టరు. ఇప్పుడిప్పుడే బయటపడుతుంది బాగా. ఆ ముందు రేడియేటర్ అదంతా మునిగిపోయిందంట. చాలా వరకు ఎలా తగ్గలేక ఇప్పుడు కొంచెం బయటపడి ఉంది. బీభత్సమే. ఒకే ఒక నైటు నైట్ అంతా కూడా ఫుల్ నైట్ అంతా కూడా వాన అనేది పడలేదు, తక్కువ సేపే కురిసింది. అయినప్పటికీ చూడొచ్చు ఎంత బీభత్సం సృష్టించిందో. ఉన్నట్టుగుండి హఠాత్తుగా అందరూ అనుకున్నారు ఇంకా లేవు వానలు, వానలు పడవలే అని అనుకున్నారు అందరూ. కాకుంటే ఇక్కడ చూస్తే చూడు ఎంత దారుణంగా ఉందో రోడ్డు. అసలు ఏం కురిసిందో కూడా అర్థం కాలేదండి. ఎంత ఎల్లవ ఉరుములు ఉరుస్తున్నాయా, ఉందా వాన మళ్ళీ? దారుణంగా అయిపోయింది. ఇది నాటు వేసారా వేయలేదా ఇది అర్థం కావట్లే. అబ్బా, చాలా దారుణం అండి. కూడా చాలా దారుణం అండి. ఊరు నాయన గుంట్లోనే జాగ్రత్త రండి. ఇది వచ్చి జరిపోతు వాగు అంటారండి దీన్ని. ఇది అడవి నుంచి వస్తుంది మాకు, అడవి అడవుల నుంచి వస్తాయి అనమాట ఈ వాటర్ అంతా. ఈ వాటర్ చూడండి ఎంత వెళ్తుందో. ఈ జరిపోతు వాగు కూడా పొంగి నీళ్ళు అనేటివి ఎట్ట పొల్లినాయి, అంత వాటర్ ఉండింది. ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయినాయి నీళ్ళు అనేటివి.
వావ్. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక్క రాత్రి వర్షానికే ఊరు అల్ల కొల్లారం అయిపోయింది. రాత్రి కురవలేదు, మొన్న రాత్రి కురిసిన వర్షానికి ఇప్పటికీ ఎల్లవ పోతా ఉంది. ఇప్పటికి ఒక రెండు రోజులు గడిచినా కానీ ఎల్లవ అనేది తగ్గలేదు, పారుతూ ఉంది. అదే రాత్రి కాని పడి ఉంటే ఇంక నా అంతే సంగతులు, ఊరే మునిగిపోయి ఉండేదేమో. ఎంత డేంజర్గా తయారైందో చూడండి ఊరు. మరి ఇంకా వానలు ఉన్నాయని చెప్తున్నారు, చూడాలి. ఆ మెంటల్ తుఫాను, మెంటల్ అంటే దానికి అది అటు ఇటు తిరుగుతూ ఉందంట పిచ్చి పట్టిన దానిలాగా. అలా అది వెళ్తే బాగుండు, ఇంతటితో ముగించుకుంటే చాలు. మా చెరువులు అన్నీ కూడా నిండిపోయినాయి, ఫుల్ అయిపోయినాయి, ఇంక చాలు, దానికి దండం పెడుతున్నాం. ఇంక మళ్ళీ మా ఊరు శైలి రాకుంటుంటే చాలని నేను అనుకుంటున్నానండి. లేకుంటే మా నెల్లూరుని మాత్రం ముంచేస్తుంది ఖచ్చితంగా. చూసారు కదా ఫ్రెండ్స్.